రోజు ఏకోపాధ్యాయ పాఠశాల అయినటువంటి ఒడ్డెర కాలనీ ఉపాధ్యాయుడు భూపతిరాజు గారిపై meo గాలప్ప గారు చేసిన దాడిని prtu మరి మా సహోదర సంఘం stu సంఘం అందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒక ఉపాధ్యాయుడిని అతని పాఠశాలలో వేధించే విధంగా చేయడం చాలా దౌర్భాగ్యం. అది సింగిల్ టీచర్ స్కూల్. అటువంటి స్కూల్లో విద్యార్థులకు అన్ని రకాలుగా 1వ తరగతి నుంచి 5వ తరగతి దాకా పాఠాలు చెప్పాలా, అన్ని రికార్డులను మెయింటైన్ చేయాలా. ఇవన్నీ చేయంగా కూడా మరి ఆ సార్ మీద ఊర్లో కూడా చాలా మంచి పేరుంది. అయినా ఆ ఎంఈఓ గారు మరి వ్యక్తిగతంగా కక్ష పెట్టుకొని ఇలా ఆయన మీద దాడి చేయడం మేమైతే మా సంఘ పక్షాన పూర్తిగా దీన్ని వ్యతిరేకిస్తూ ఖండిస్తున్నాం. ఉపాధ్యాయులపై అధికారులకు ఒకవేళ ఏమన్నా ఇబ్బంది కలిగితే కూడా మా పై అధికారులు ఉంటారు, జిల్లా విద్యాశాఖ అధికారి గారు ఉంటారు, గౌరవ కలెక్టర్ గారు ఉంటారు. మరి అటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం వాళ్ళ మీద కంప్లైంట్ చేస్తాం. కానీ పోలీస్ స్టేషన్లో పోయి కంప్లైంట్ చేయడం అయితే చాలా దౌర్భాగ్యమైన విషయం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇంకొకసారి ఇటువంటి విషయాలను పోలీస్ స్టేషన్ దాకా తీసుకెళ్తే మేము మాత్రం ఊరుకోం. ఇప్పుడు కూడా పై అధికారులు అతని మీద చర్య తీసుకోవాలని మేము కోరుతున్నాం. పై అధికారులు ఒకవేళ చర్య తీసుకోకపోతే అన్ని సంఘాలని కలుపుకొని పెద్ద ఎత్తున మండల కేంద్రంలో ధర్నా నిర్వహిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆయన ఖబర్దార్ ఆయన చెప్తున్నాం ఏంటంటే, ఇంకొకసారి ఉపాధ్యాయుల జోలికి రాకు. ఇప్పటికే మాకు ఎఫ్ఆర్ఎస్ ఉంది, మార్నింగ్ స్కూల్కి వస్తున్నాం, ఈవినింగ్ వరకు స్కూల్లో ఉంటున్నాం, చాలా బ్రహ్మాండంగా పాఠశాలలు నడిపిస్తున్నాం. మరి ఇంత మంచి బ్రహ్మాండంగా పాఠశాల నడిపించినప్పుడు మా అధికారులు ఏం చేయాలా? మాకు తోడ్పాటు ఇవ్వాలా, మాకు ప్రోత్సాహం ఇవ్వాలా. కానీ ఇవల్ల ఇటువంటి చర్యలకు పూనుకొని మొత్తం విద్యా వ్యవస్థని పోలీస్ స్టేషన్ దగ్గర తీసుకుపోవడం అనేది చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మా సంఘపరంగా మేము ఆయనకు ఒకటే చెప్తున్నాం, ఎంఈఓ గారికి, నువ్వు నీతో చాలా కాకుండా నువ్వు జరిగిపో, ఇంకొకరికి మేము ఇప్పించుకుంటాం. కానీ ఇటువంటి ఉపాధ్యాయుల పైన ఇటువంటి దాడిని మేము ఖచ్చితంగా తీవ్రంగా వ్యతిరేకిస్తాం. మీకు కూడా మేము మంచిది కాదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.